ఇప్పటివరకు 7 సార్లు సమావేశమైనా గతంలో ఎన్నడూ లేని ఉత్కంఠత లాంటి పరిస్థితి. ఉపఖండంలో భారత్ పాక్ వైరం, పాక్ భూభాగంలో ఉగ్రవాద శిబిరాలపై భారత సైన్యం లక్షిత దాడులు, పాకిస్తాన్కు బహిరంగంగానే మద్దతిస్తున్న చైనా, రష్యా. ఇలాంటి పరిస్థితుల మధ్య బ్రిక్స్ సమావేశం కంటే ఆసక్తికరమైంది ఏముంటుంది? ప్రపంచ భూభాగంలో నాలుగో వంతు, జనాభాలో 40%, ప్రపంచ స్థూల ఉత్పత్తిలో 24%, కొనుగోలు శక్తిలో 26% వాటా కలిగిన దేశాల భేటీకి అంత ప్రాధాన్యం ఉండడం ఆశ్చర్యకరమైన అంశం కూడా ఏం కాదు. పైగా ప్రధాని మోదీ ముద్ర దౌత్య వ్యూహం ఎలాంటి ఫలితాల్ని రాబట్టింది అన్న ఆసక్తి కొందరిలో ఉంది. మరి 8వ బ్రిక్స్ సమావేశం లక్ష్యాలను సాధించిందా? పాకిస్తాన్ను ఏకాకి చేయాలనే భారత్ వ్యూహం ఫలించిందా? సమావేశాలు ఆసాంతం బ్రెజిల్, దక్షిణాఫ్రికాల విషయం పక్కన పెడితే రష్యా, చైనాల వ్యవహార శైలిని ఎలా అర్థం చేసుకోవాలి?
బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికా ప్రపంచంలో ఆర్థిక దిగ్గజాలుగా ఎదిగిన, ఎదుగుతున్న దేశాలు ఒకచోట చేరుతున్నాయంటే అందులో ఆసక్తి లేకుండా ఎందుకుంటుంది? సార్క్ సమావేశం రద్దయిన తర్వాత భారత్ నిర్వహిస్తున్న అతిపెద్ద సమావేశం ఇది. పాకిస్తాన్కు బహిరంగంగానే మద్దతిస్తున్న చైనా, రష్యాతో భారత్ ఏం మాట్లాడుతుంది? దాయాది దేశం విషయంలో ఎలాంటి ఒత్తిడి తెస్తోంది? బ్రిక్స్ సదస్సుకి ముందు ఇలా అనేక ప్రశ్నలు ఉదయించాయి. ఈ ప్రశ్నలకు తక్షణ సమాధానం లభించకపోయినా సమాధానాలు కనుక్కోవాల్సిన అవసరాన్ని మాత్రం సదస్సు గట్టిగా చెప్పింది.
We are also one in agreeing that BRICS need to work together and act decisively to combat this threat. We underscore the need for close coordination on tracking source of terrorist financing and targeting the hardware of terrorism, including weapons, supplies, ammunition, equipments and training. We also agreed that those who nurture, shelter, support and sponsor such forces of violence and terror are as much a threat to us as the terrorists themselves. India is happy to note that the unity of the thought and purpose on this serious global challenge, putting the global economy back on track, was another focus point of our deliberations.
సాధారణంగా ఇలాంటి సదస్సుల్లో పెద్దగా ఊహించాల్సింది ఏమీ ఉండదు. ఎజెండా ముందుగానే సిద్ధమవుతోంది. ఆ ప్రకారమే అంతా నడుస్తోంది. ఆతిథ్య దేశం డిమాండ్లకు మిగతా మిత్రులు సానుకూలంగా స్పందించడం, ఒప్పందాలు కుదుర్చుకోవడం ద్వారా ముగుస్తోంది. వాణిజ్య ఒప్పందాలు, ఆర్థిక సంబంధాల్లో మెరుగుదల, సాంకేతిక, సైనిక సహకారం సభ్యదేశాల మధ్య ఇలాంటి ఒప్పందాలతో పూర్తవుతుంది.
ఇప్పటి వరకు జరిగిన బ్రిక్స్ సమావేశాల్లో ఇదే కనిపించింది. ఈసారి మాత్రం సదస్సు అజెండాని ఊహించని రీతిలో మార్చేసింది భారత్. గతంలో సదస్సులో జరిగినప్పుడు సభ్యదేశాల్లో ఒకటిగా నిలబడే భారత్ ఈసారి నాయకత్వ బాధ్యతలు తీసుకుంది. ఉగ్రవాదానికి కేంద్రంగా పాకిస్తాన్ విరచిస్తున్న కపట నాటకాన్ని గోవా వేదికగా ఎండగట్టారు ప్రధాని మోదీ. తీవ్రవాదంపై పోరులో ఎటువైపు ఉంటారో తేల్చుకోవాలంటూ బంతిని రష్యా, చైనా కోర్టులో నెట్టారు.
In South Asia and BIMSTEC, all nation states barring one are motivated to pursue a path of peace, development and economic prosperity for its people. Unfortunately, this country in India's neighborhood embraces and radiates the darkness of terrorism. Terrorism has become its favorite child, and the child in turn has come to define the essential character and nature of its parents. The time for condemning the state-sponsored terrorism is long gone. It is time to stand up and act boldly. To those who nurture the philosophy of terror and seek to de-terrorize mankind, we must send a clear message to mend their ways or be isolated in the civilized world.
తెగిపోతుంది అనుకున్న భారత్ రష్యా మైత్రి బంధాన్ని మరోసారి పట్టాలెక్కించింది తాజా బ్రిక్స్ సదస్సు. ఇద్దరు కొత్త మిత్రుల కంటే ఒక పాత మిత్రుడే నయమనే రష్యా సామెతను ప్రస్తావించడం ద్వారా రష్యాకు ఇస్తున్న ప్రాధాన్యాన్ని ఒక్క మాటలో చెప్పేశారు ప్రధాని మోదీ. 16 అంశాలపై అవగాహన ఒప్పందాలు, 43,000 కోట్ల రూపాయల రక్షణ ఒప్పందాలు కుదుర్చుకోవడం ద్వారా పుతిన్ మదిలో పెరుగుతున్న ఆలోచనల్ని మొగ్గలోనే తుంచేశారు. రష్యాతో ఆయుధ ఒప్పందాలు, సైనిక, సాంకేతిక రంగంలో సహకారం లాంటి అంశాలతో పాటు కుడంకుళం అణు విద్యుదుత్పత్తి కేంద్రం విస్తరణపై చర్చలు జరిపారు. ప్రధాని మోదీ, పుతిన్ కలిసి గోవా నుంచే కుడంకుళం అణు విద్యుదుత్పత్తి విస్తరణ పనులకు శంకుస్థాపన చేయడం రెండు దేశాల మధ్య బలపడుతున్న మైత్రి బంధంలో కొత్త అధ్యాయం. మిగతా దేశాల మాటలా ఉన్న భారత్ రష్యాల మధ్య స్నేహబంధానికి కొత్త అర్థం చెప్పింది బ్రిక్స్ సదస్సు. అనుమానపు తెరల మధ్య తెగిపోతుందనుకున్న బంధానికి బలం చేకూర్చింది. మోదీ ప్రధాని అయిన తర్వాత విదేశాంగ విధానంలో అమెరికాకు ఇస్తున్న ప్రాధాన్యత, ఆయుధ కొనుగోళ్ల ఒప్పందాలు, ఇతర అంశాలు మాస్కోలో భారత పట్ల ప్రతికూల వాతావరణాన్ని సృష్టించాయి. భారత్కు వ్యతిరేకంగా పాకిస్తాన్కు దగ్గరగా చేరువ కావాలనే పుతిన్ ఆలోచనలకు బలాన్నిచ్చాయి. అయితే తాజా ఒప్పందాలతో పరిస్థితి మారుతుందనే నమ్మకం ఏర్పడింది. పుతిన్తో సమావేశంలో ఉరి, పఠాన్కోట్ దాడుల గురించి ప్రస్తావించిన మోదీ పాక్ ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న తీరును వివరించారు. తీవ్రవాదంపై పోరులో సహకరించాలన్న మోదీ అభ్యర్థనకు పుతిన్ సానుకూలంగా స్పందించడం ఆహ్వానించదగ్గ పరిణామం.
కొత్తగా రష్యాతో కుదిరిన ఒప్పందం ప్రకారం మాస్కో నుంచి వైమానిక క్షిపణి నిరోధక వ్యవస్థను భారత్ సొంతం చేసుకోనుంది. భారత్తో పాటు చైనాకు కూడా ఇలాంటి వ్యవస్థల్ని రష్యా అమ్ముతోంది. ఈ విమానాల వల్ల పాకిస్తాన్ను కట్టడి చేయడం చాలా తేలిక. భారత్ వైపు వచ్చే పాక్ విమానాలు పాక్ గగనతలంలో ఉండగానే ట్రిమ్ యుద్ధ విమాన వ్యవస్థ సహాయంతో పేల్చివేయవచ్చు. భారత్ రష్యా సంబంధాలు సంక్షోభంలో పడిన తర్వాత రష్యా పాకిస్తాన్ మధ్య Su-35 యుద్ధ విమానాల కొనుగోలుపై చర్చలు జరిగాయి. అయితే భారత్తో కుదిరిన తాజా ఒప్పందంతో పాకిస్తాన్కు రష్యా యుద్ధ విమానాలు అమ్మడం కష్టమేనంటున్నాయి మాస్కో వర్గాలు.
There is a sharper realization global development and prosperity is very much dependent on continued peace and security. Terrorism is universally recognized as a key threat to stability, progress and development. There is a developing consensus that it cannot be business as usual. We must be prepared to extract costs for those who sponsor and support terrorists, who provide them sanctuary and who, despite their own claimed victimhood, continue to make the false distinction between good and bad terrorists.
Bricks సదస్సు అంతా ఒక ఎత్తైతే చైనాతో భారత్ నెరపిన నెయ్యం మరో ఎత్తు. చైనా పాకిస్తాన్కు మద్దతిస్తుందనేది ప్రపంచానికి తెలిసిన సత్యం. చైనా పాకిస్తాన్ ఆర్థిక నడవ బీజింగ్ ఆర్థిక వ్యవస్థకు ఆక్సిజన్ లాంటిది. అందుకోసమే జైషే మహమ్మద్ నాయకుడు మసూద్ అజహర్ మీద ఆంక్షలు విధించాలంటూ ఐరాసాలో భారత్ ప్రవేశపెట్టిన తీర్మానానికి చైనా అడ్డం పడింది. ఉరీ దాడిని బయటకు ఖండించిన తెరవెనక పాకిస్తాన్కు అన్ని రకాలుగా అండదండలు అందిస్తోంది చైనానే అనేది ప్రపంచమంతటికీ తెలిసిన విషయం. ఈ విషయాలన్నీ బహిరంగంగానే ప్రస్తావించడం ద్వారా చైనాను ఆత్మరక్షణలో పడేశారు ప్రధాని మోదీ. భారత్ ఉగ్రవాద బాధిత దేశమని, ఆ సమస్యపై అందరూ కలిసి పోరాడాలని చెప్పినా అందులో పాకిస్తాన్ పాత్రను గురించి ప్రస్తావించేందుకు చైనా నిరాకరించింది. పాకిస్తాన్ భూభాగం మీద నుంచి నడుస్తున్న జైషే మహమ్మద్, లష్కరే తోయిబా సంస్థలను 109 అంశాలతో కూడిన గోవా డిక్లరేషన్లో చేర్చాలన్న భారత ప్రయత్నాలను చైనా అడ్డుకుంది. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో తీవ్రవాద సంస్థకు అండగా నిలిచిన జిన్పింగ్ మరోసారి అదే పని చేశారు. ఈ విషయంలో భారత్కు మద్దతు పలకాలని రష్యా భావించినా చైనా నుంచి వ్యతిరేకత వస్తుందేమోనన్న ఆలోచనతో వెనక్కి తగ్గింది. అవన్నీ భారత్కు ఏమాత్రం ఆమోదయోగ్యం కాని విషయాలు. ఈ పరిణామాల ఫలితం సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్ గురించి సదస్సులో ఎక్కువగా ప్రస్తావించిన భారత్ ఆ అంశంపై సభ్యదేశాల మద్దతు కూడగట్టడంలో విఫలమైంది. పఠాన్కోట్ దాడుల సూత్రధారి మసూద్ అజర్, ముంబై దాడులకు కుట్ర పన్నిన హఫీజ్ సయీద్ విషయంలోనూ భారత్ ఆశించిన లక్ష్యాలు నెరవేరలేదు. అదే సమయంలో సిరియాలో తీవ్రవాద సంస్థ జబత్ అల్ నస్రా గురించి డిక్లరేషన్లో ప్రస్తావించారు. రష్యా పట్టుబట్టడం వల్లే ఈ పరిణామం సాధ్యమైంది. పాకిస్తాన్లో ఉగ్రవాద సంస్థల గురించి సభ్యదేశాల మధ్య ఏకాభిప్రాయం తేవడంలో విఫలమయ్యామని స్వయంగా భారత ప్రతినిధి అమర్ సిన్హానే తెలిపారు.
సదస్సులో మోదీ ఒక్కరే ఉగ్రవాదం గురించి, అందువల్ల జరుగుతున్న నష్టాల గురించి విస్తృతంగా మాట్లాడారు. కానీ రెండు బలమైన దేశాల అధినేతలు పుతిన్, జిన్పింగ్ బ్రిక్స్ మధ్య వాణిజ్యం, ఆర్థిక సంబంధాల ప్రస్తావనకే అధిక ప్రాధాన్యమిచ్చారు. ఇంధన రంగంలో బ్రిక్స్ దేశాలు స్వయం సమృద్ధి సాధించే విధంగా బ్రిక్స్ ఇంధన సంస్థ ఏర్పాటు చేయాలని కోరారు రష్యా అధ్యక్షుడు పుతిన్. ఇందులో భాగంగా భారత్, రష్యా మధ్య గ్యాస్ పైప్లైన్ నిర్మాణానికి అధిక ప్రాధాన్యమిస్తున్నట్లు ప్రకటించారు ఆయన. నూతన అభివృద్ధి బ్యాంకు లేదా బ్రిక్స్ బ్యాంకును బలోపేతం చేసేందుకు సభ్యదేశాల నేతలు ఏకగ్రీవంగా మద్దతు తెలిపారు. వచ్చే ఏడాదికి బ్రిక్స్ బ్యాంకు రుణ పరిమితిని 1,60,000 కోట్లకు పెంచేలా తీర్మానం చేశారు. బ్రిక్స్ దేశాల ఆర్థిక వ్యవస్థలు, బ్యాంకింగ్ రంగ పనితీరు గురించి పరిశోధన చేసేందుకు ఒక సంస్థను ఏర్పాటు చేయాలని సదస్సు నిర్ణయించింది. సభ్యదేశాల నడుమ రైల్వే లైన్ల విస్తరణపైన అధ్యయనం చేయనున్నారు. బ్రిక్స్ సదస్సులో పాకిస్తాన్ను ఎండగట్టే ప్రయత్నాలకు సభ్యదేశాల నుంచి మద్దతు లభించకపోవడంతో పాక్ నాయకులు ఎప్పటిలాగే రెచ్చిపోయారు. భారత్ తమపై అసత్య ఆరోపణలు చేస్తోందని బ్రిక్స్ దేశాలతో పాటు బిమ్స్టెక్ దేశాల్లో పాక్ ప్రతినిధులు అక్కడి ప్రభుత్వాధినేతలకు వాస్తవాలు వివరిస్తారని ప్రకటించారు పాక్ విదేశాంగ మంత్రి. పాక్ గడ్డ మీద నుంచి పనిచేస్తున్న తీవ్రవాద సంస్థలను ఎండగట్టేందుకు భారత్ చేసిన ప్రయత్నం విఫలం కావడంతో చైనా పాత్ర సుస్పష్టం. కాకపోతే ప్రయత్నం విఫలమైన చైనా వైఖరేంటో ప్రపంచానికి వెల్లడైంది. ఉగ్రవాదం, పాకిస్తాన్ లాంటి అంశాలను పక్కనబెడితే బ్రిక్స్ సదస్సు ఆశించిన కంటే ఎక్కువగానే విజయవంతమైంది. సభ్యదేశాల మధ్య వాణిజ్యం పెంపొందించడానికి ఒప్పందాలు కుదిరాయి. పర్యావరణ పరిరక్షణ, తీవ్రవాదంపై పోరు, ప్రపంచం ఎదుర్కొంటున్న ఆర్థిక సవాళ్ల గురించి నేతలంతా చర్చించారు. ధనిక దేశాల దురహంకార ధిక్కారణ ధోరణిపై గోవా సదస్సు గట్టిగానే గర్జించింది. శాంతి స్థాపనతో పాటు ప్రపంచం ఆర్థికంగా అభివృద్ధి సాధించేందుకు ఐక్యరాజ్యసమితి, ప్రపంచ ఆర్థిక నిధి లాంటి సంస్థలకు ప్రత్యామ్నాయం రావాలని సభ్యదేశాలు అభిప్రాయపడ్డాయి. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిని విస్తరించాలని, శాశ్వత సభ్యదేశాల సంఖ్యను పెంచాలన్న భారత వాదనకు బ్రిక్స్ భాగస్వాములంతా మద్దతు పలికారు. పర్యావరణ సమతుల్యతను కాపాడుతూ ప్రపంచ దేశాలు సమతుల అభివృద్ధి సాధించేందుకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని సదస్సు నిర్ణయించింది. సదస్సు ముగిసిన తర్వాత సభ్యదేశాల ప్రతినిధులంతా సంతోషంగానే వెళ్లినా బీజింగ్ నుంచి వచ్చిన వాళ్లు మాత్రం కొంత ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొన్నారు. పాకిస్తాన్ విషయంలో చైనా స్పందిస్తున్న తీరుపై భారత ప్రతినిధులు నేరుగానే తమ అసహనాన్ని వ్యక్తం చేశారు. పాకిస్తాన్ ఉగ్రవాదానికి తల్లిలాంటిది అంటూ ప్రధాని మోదీ నేరుగా చేసిన ప్రస్తావన జిన్పింగ్లో ఆలోచన రేకెత్తిస్తుందా లేదా అనేది సమీప భవిష్యత్తులో తేలనుంది. అదే జరిగి మోదీ వ్యాఖ్యల పట్ల చైనా సానుకూలంగా స్పందిస్తే గోవాలో జరిగిన బ్రిక్స్ సదస్సు చరిత్రలో నిలిచిపోవడం ఖాయం.